హాయ్ అండి, welcome to my channel Neelima Cole channel. ఇవాళ నేను చికెన్ కర్రీ ఏ విధంగా చేసుకుంటానో మీతో షేర్ చేసుకుంటానండి. ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. పసుపు, కారం, ఉప్పు, పెరుగు, చికెన్ ఆచి చికెన్ కబాబ్ మసాలా, కొంచెం ఆయిల్ వేసి ధనియాల పొడి వేసి కలిపి పెట్టుకున్నానండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు. తర్వాత ఒక బాండ్లీ తీసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను అనమాట. ఆనియన్స్లో కొంచెం ఉప్పు వేస్తే త్వరగా వేగుతాయి. ఈ బిర్యానీ ఆకు అనేది వైట్ రైస్లో కూడా వేసి చేసుకోవచ్చు అండి, చాలా మంచిది హెల్త్కి. తర్వాత ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను టమాటోస్, పచ్చిమిర్చి, కొత్తిమీర. తర్వాత కొత్తిమీర పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి చీలికలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలన్నమాట. ఇది నేను ఇంట్లో తయారు చేసుకున్న పేస్ట్ అండి. చాలా చాలా ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చాలా బాగుంటుంది. బయట కొనే వాటికంటే ఇంట్లోది బాగుంటుందన్నమాట. సో నేను ఇలా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను, ఒక టూ త్రీ వీక్స్ వరకు వస్తుంది. తర్వాత కొంచెం వేయించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, టమాటోస్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పుదీనా వేసుకున్నాను. కరివేపాకు, మెంతి కూర కూడా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే ఈరోజు యాడ్ చేయట్లేదు. సో ఈ టమాటోస్ అంతా కొంచెం మగ్గిన తర్వాత ఆయిల్లో ముందుగా మనము మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చూడండి, లెగ్ పీసెస్ ఉన్నాయి మూడు. ఇది వచ్చేసి దగ్గర దగ్గర టూ కిలోస్ చికెన్ అండి. సో ఈ విధంగా మొత్తం అంతా బాగా కలుపుకోవాలన్నమాట. చికెన్ ముక్కలకి మసాలా అంతా పట్టాలి. లెగ్ పీస్ చూపిస్తున్నాను వీడియోలో. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టుకొని అందులో వాటర్ వచ్చేంత వరకు ఒక two to five minutes లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. అందులో వాటర్ వస్తాయి కదా, తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపి కొంచెం కొత్తిమీర యాడ్ చేశాను. మనం ఒక వంటని ఎన్నో రకాలుగా చేయొచ్చు కదండి. నేను కూడా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తాను చికెన్. ఇవాళ అయితే ఇలా చేస్తున్నాను. తర్వాత ఆ మసాలా కొంచెం ఉండింది కదా ఆ గిన్నెలో, అది వాటర్ వేసానండి, కొద్దిగా వేసాను. తర్వాత ఇది ఆచి చికెన్ కబాబ్ మసాలా అండి, మ్యారినేట్ చేసేటప్పుడు వేసాను. తర్వాత ఇక్కడ ఉడికేటప్పుడు కూడా వేసాను అనమాట. అంతే అండి. ఇది కొంచెం మనకి ఎంత దగ్గర కావాలో అంతవరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇట్లా కలుపుతూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది కదా. మనం మ్యారినేట్ చేసాం కాబట్టి చికెన్ త్వరగా ఉడికిపోతుందండి. సో అయిపోయింది చికెన్ కర్రీ. ఫైనల్గా కొత్తిమీర చల్లాను. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా ఎంత బాగుందో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe.